హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఇది వచ్చేసి గోయిలాకు అంటామండి మేమైతే. కొందరు అయితే ఒక సైడ్ అయితే గంగవల్లి ఆకు కూడా అంటారు. ఇది వచ్చేసి చాలా హెల్తీ ఫుడ్ అండి, మనకైతే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ ఆకు వల్ల మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇదైతే మార్కెట్లో కూడా తక్కువగా దొరుకుతుందండి. ఇది వచ్చేసి పంట పొలాలు లేదా అక్కడక్కడ పిచ్చి మొక్కలాగా కాస్తుందండి. దీనికి ఎక్కువ ఎరువులు ఏం అవసరం లేదు, అలా వస్తే చాలు వచ్చేస్తుందండి అదే ఆటోమేటిక్గా. మాకైతే ఇది మా టెర్రస్ గార్డెన్లో కాసిందని అందుకనేసి ఉదయాన్నే అయితే కోసుకొని వచ్చి నీట్గా అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి లేతగానే ఉన్నాయండి కాడలు, అలా అంటే ఇలా తునుగుతుంది, అందుకని నేను ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. నేను వీటితో అయితే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు గంగగోయల ఆకుతో అయితే ఫ్రై చేస్తున్నాను. ఆకుకూరని అయితే బాగా వాటర్ వేసి 2-3 సార్లు కడిగానండి. ఎందుకంటే మట్టిలో ఉంటుంది కదండి, ఇది నేలపైన మొలుస్తుంది, అందుకనేసి మట్టి ఉంటుంది, ఇసుక ఉంటుంది అనేసి నేనైతే నీట్గా 2-3 సార్లు అయితే బాగా కడిగి ఇలా ఒక బుట్టకైతే వేసేసానండి. నీళ్ళన్నీ వచ్చిన తర్వాత ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని అందులో అయితే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు అలాగే ఎండుమిర్చి కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయ్యేలోపు ఒక వెల్లుల్లిపాయలు అయితే ఒక 10 దాకా అయితే దంచి వేసానండి. కచ్చబిచ్చగా దంచి వేసాను. ఎల్లిపాయ వేయడం వల్ల మనకి మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి ఈ ఆకు. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలండి. నేనైతే ఇది ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. వేసి ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అవ్వాలండి, మన కలర్ చేంజ్ అవ్వాలి. ఈ ఆకు వచ్చేసి చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే, మంచి పోషకాలండి ఈ ఆకు వల్ల. మనకైతే లివర్ కానీ అలాగే రక్తం పెరగాలన్నా కూడా ఇది ఇంప్రూవ్మెంట్ బాగా అవుతుంది ఈ ఆకు వల్ల. మనకి దీంట్లో అయితే పులుపు శాతం కూడా ఎక్కువ ఉంటుందండి. మనకైతే చాలా బాగుంటుంది ఇది. ఎండాకాలం అయితే కంపల్సరీ ఈ ఆకు అయితే ఒక్కసారైనా తినాలండి. వీక్లీ 1 అన్నా తిన్నా మంచిదండి, చాలా మంచిది. కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే ఒంటిని అనేది వేడి చేసినప్పుడు ఈ ఆకుకూర తిన్నామంటే మనకి ఒంటికి చలవ అవుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆకులు అయితే, ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలండి. పసుపు అయితే బాగా కలిపేసాను కదా. ఇప్పుడైతే ఈ ఆకు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి గోయిలాకు, ఇప్పుడు వేసేసి వీటిని బాగా కలుపుకోవాలండి. ఇందులో నీటి శాతం ఎక్కువ ఉంటుందండి. ఆకు కూడా చాలా మందంగా అనిపిస్తుంది కానీ మనకు తొందరగా మగ్గిపోతుందండి. తోటకూర పాలకూర కంటే ఇది ఇంకా ఈజీగా మగ్గిపోతుంది. అలాగే ఇందులో వాటర్ వేయాల్సిన ఏం అవసరం లేదండి. మనం ఇలా కలుపుతుంటేనే ఆకులో నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చి చాలా మంచిదండి, పిల్లలు కానీ మనకు పెద్దలు కానీ చాలా బాగా పనిచేస్తుంది.
ఆకుకూర తినడం వల్ల మనకి చాలా బాగా హెల్త్కి అయితే చాలా మంచివండి.
ఆకుకూరలు.
కంపల్సరీ అయితే ఈ ఆకుకూర అయితే తినాలి. మాకైతే టెర్రస్లోనే కాసిందండి, ఆర్గానిక్ అయితే వచ్చేసింది కదా, ఏది లేదు, ఏనైతే ఏ మందులు వేయలేదు, ఏం లేదండి, ఓన్లీ ఎరువుతోనే ఇది వచ్చేసింది మాకు. చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఆకు మాత్రం. చూడండి, మూత పెట్టేసి రెండే రెండు నిమిషాలండి బాగా కలిపి మూత పెట్టేసి ఉడకనిచ్చామంటే కనుక మనకి 2 నిమిషాల్లో మగ్గిపోతుందండి. అసలు చాలా బాగా మగ్గుతుందండి, అసలు వెన్న పూసలాగా అయిపోతుంది ఇదైతే ఫ్రై. చూడండి ఎంత బాగా మగ్గిందో కదా. నేను ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి, ఆకులో ఉన్న వాటర్తోనే ఆకుకూర మొత్తం అనేది బాగా మగ్గిపోయింది. మనం అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉంటే ఆకు ఈజీగా మగ్గిపోతుందండి. నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. ఈ ఆకుకూర వచ్చేసి పులుపు ఎక్కువ ఉంటుందండి, కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది. అలాగే తగినంత కారం వేసేసాను. వేసి వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఆకుకూర కలిపిన తర్వాత బాగా మగ్గిందండి, ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయింది కర్రీ అయితే. నేను ఫైనల్ అయితే ఎండు కొబ్బరి పొడి వేసానండి. ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రోటీ కానీ చపాతీ కానీ దేనిలోకైనా తినేయచ్చండి. జొన్న రొట్టె అయితే ఇంకా సూపర్గా ఉంటుంది ఇది. అంతేనండి, సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు గోయిలాకు. అదేండి గంగవాయిల ఆకు కూడా అంటారు దీన్ని, ఒక్కొక్క సైట్ ఒక్కొక్క విధంగా పిలుస్తారు కదా, మేమైతే గోయిలాకు అంటాం దీన్ని. చూడండి, ఆకుకూర అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కానీ మా ఛానల్లో వంట నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.